ఆంధ్రప్రదేశ్లో పూర్వపు పశ్చిమ గోదావరి జిల్లా, ప్రస్తుతం ఏలూరు జిల్లాలోని ఏలూరు పట్టణంలో జరిగిన ఒక సంఘటన చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎన్నికలకు ముందు ఈ కూటమి చెప్పిన మాటలకు, అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న పాలనకు, చూస్తున్నటువంటి చేతలకు ఎక్కడే కానీ పొంతన లేదు. నాకు తెలిసిన మేర ఇలాంటి సంఘటన మన తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు జరగలేదు. కేవలం బీహార్లోనో ఉత్తరప్రదేశ్లోనో ఇలాంటి సంఘటనలు చాలా జరిగి ఉండొచ్చు. మనం పేపర్లలో లేదా టీవీలలో చూడడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అనేవారు, అధికారంలోకి వచ్చిన ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఏదైనా ఒక పబ్లిక్ మీటింగ్లో ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు చాలా ముఖ్యం, అదే మా ప్రాధాన్యత, ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలని చూస్తే ముఖ్యంగా మహిళల జోలికి, అమ్మాయిల జోలికి, బాలికల జోలికి వస్తే అదే వాళ్ళకు చివరి రోజు అని పదే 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 ప్రస్తావించడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు లాంటి అంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి చెప్పే మాటలకు, క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి సంఘటనలకు ఎక్కడే కానీ మ్యాచ్ అవ్వట్లేదు. ఇదే కాదు, ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. మేము అధికారం లేకొచ్చి అలా చేస్తాం ఇలా చేస్తామని. బహుశా రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి దారుణాలు, ప్రస్తుతం జరుగుతున్నటువంటి దోపిడీలు, ఇలాంటి పాలన కావాలని పవన్ కళ్యాణ్ ఏమన్నా కోరుకున్నాడేమో అనిపిస్తూ ఉంది. సరే, ఇదంతా మళ్ళీ చూద్దాం వాళ్ళ గురించి. అసలు ఏలూరులో ఏం జరిగింది? రెండవ తేదీ రాత్రి ఒక ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ తిరుపతికి వెళితే కేవలం ఇద్దరు యువతలు ఉండడం జరిగింది. ఒక యువతది వచ్చేసి ఆ ఏలూరులో పట్టణమే, ఇంకొక అమ్మాయిది ఎన్టీఆర్ జిల్లా అయితే ఆమె స్నేహితురాలు కాబట్టి అక్కడికి వచ్చిండ్రు. ఇద్దరు యువతలు ఒంటరిగా ఉండాలని తెలుసుకున్నటువంటి ఏలూరుకు సంబంధించిన ఇద్దరు రౌడీ షీటర్లు, ఒకడెవడో జగదీష్ అంట, ఇంకొకడెవడో భవానీ కుమార్ అంట. వీళ్ళిద్దరూ అర్ధరాత్రి వచ్చి రెండో తేదీ తలుపులు బద్దలు కొట్టి వాళ్ళను భయంకరంగా కొట్టి హింసించి భయపెట్టి చివరకు అందులో ఎన్టీఆర్ జిల్లా నుంచి వచ్చినట్టు ఒక అమ్మాయిని దగ్గరలో సమీపంలో ఉన్నటువంటి సచివాలయానికి ఒకడు బలవంతంగా తీసుకుపోయి అత్యాచారం చేస్తే, ఇంకొకడు ఆ ఇంట్లో ఉన్నటువంటి అమ్మాయిపై అఘాయిత్యానికి పాల్పడడం జరిగింది.
ఆ సందర్భంలోనే వాళ్ళని విపరీతంగా కొడుతూ, మీరు బయటికి ఎవరైనా చెప్పేస్తే, ఎక్కడైనా చెప్తే మిమ్మల్ని చంపేస్తామని కూడా బెదిరిస్తే, మూడవ తేదీ ఉదయాన్నే వాళ్ళు పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇస్తే పోలీసులు పెద్దగా స్పందించలేదంట. ఆ తర్వాత అది ఆ నోట ఈ నోట పడి చివరకు పోలీస్ శాఖలో ఉన్నతాధికారులకు వాళ్ళ దృష్టికి వెళ్ళడం జరిగింది. అప్పుడు రెండవ తేదీ జరిగితే బేస్తవారం రోజు కేసును నమోదు చేసిందంట. ఎంత దారుణమైనటువంటి సంఘటన! ఇదేనా పవన్ కళ్యాణ్ కోరుకున్నటువంటి ప్రభుత్వం, ప్రభుత్వ పరిపాలన, శాంతి భద్రతలు? ఇదేనా రాష్ట్రానికి కావాల్సింది? ఎప్పుడన్నా చూసినామా? జనరల్గా ఏమన్నా ఒక నిర్మానుష ప్రాంతమో, ఎవరు లేనటువంటి ప్రాంతమో, రాత్రిపూటో ఎక్కడో లోయల్లోనో కొండల్లోనో కోనల్లోనో ఒంటరిగా ఉన్నటువంటి మహిళలపై అఘాయిత్యాలకు అత్యాచారాలకు పాల్పడ్డం మనం చూసినాం. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటే అర్ధరాత్రి తలుపులు పగలగొట్టి విపరీతంగా కొట్టి ఒకడు ఒక అమ్మాయిని ఇంకొకడు ఇంకొక అమ్మాయిని తీసుకుపోయి అత్యాచారానికి పాల్పడితే అలాంటి పాలన కావాలనే పవన్ కళ్యాణ్ గారు ఇంత ప్రగల్భాలు పలికింది. ఇదేనా మీకు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చింది? ఇందుకోసమేనా? ఇంత నీచమైనటువంటి ప్రభుత్వాన్ని ఎవరు చూసి ఉండరు. బహుశా ఈ వార్త కొన్ని మీడియాలు మాత్రం కవర్ చేసినట్టుండయి, ఇదేదో మన ఉద్దేశపూర్వకంగా చెప్తున్నటువంటిది కూడా కాదు. ఈ కూటమికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళ గెజెట్ పత్రిక అయినటువంటి ఈనాడులో వచ్చినటువంటి ఈ కథే ఇది. మెయిన్ పేపర్లో వచ్చింది, ఏళ్ళ ఏలూరు జిల్లాకు సంబంధించిన ఎడిషన్లో కూడా వచ్చింది. ఇంత నీచమా? ఎక్కడన్నా శాంతి భద్రతలు ఉన్నట్టు ఒక్క సంఘటన మనకు నిరూపితమవుతుంది ఈ రాష్ట్రంలో? మాటలు మాత్రమే, మాటల మాంత్రికులు అయిపోయింది ఈ కూటమి నాయకులు. మళ్ళా ఇలాంటి వాళ్ళు ఏదో ఎలగబెట్టడానికి ఇంకా పదహైదేళ్ల పాటు అధికారం కావాలంట. దేనికండి? ఎప్పుడైనా చూసినమా తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో ఇండ్లల్లేకొచ్చి చొరబడి మహిళలను ఎత్తకపోయి అత్యాచారం చేసేటువంటి సంఘటన గతంలో ఎక్కడైనా చూసినామా మనము? దేనికండి మీకు అధికారము? నన్ను అడిగితే రాజీనామా చేయండి, సిగ్గుతో తల దించుకోండి. మళ్ళా ఒకరు కాదు ముగ్గురు కలిసి ఈ రాష్ట్రానికి ఎలగబెడుతున్నట్టు వరగబెడుతున్నట్టు ఇంకా పదహైదేళ్ల పాటు మాకు అధికారం ఇవ్వండి, ఇంకా ఆడికి ఏం లేకుండా చేసేస్తాము. ఉండాలి, కొంచెమన్నా సిగ్గు ఉండాలి మాట్లాడడానికి, చెప్పడానికి. ఎవరికి కావాలండి మీ అనుభవము? కండ్ల ఎదుటే ఘోరాలు నేరాలు జరుగుతుంటే వాటిని కాపాడలేనటువంటి ఒక స్థితి ఉంటే ఎవరికి కావాలి మీకు అనుభవము? దేనికి ఉపయోగము? మీ అనుభవం మీకు ఉపయోగపడుతుంది. ఎలా మనకు కావాల్సిన వాళ్లకు ఆస్తులు సంపాదించి పెట్టాలి, ఎలా మనకు కావాల్సిన వాళ్లకు దోచిపెట్టాలి, ఇష్టారాజ్యంగా ఏమైనా చేయొచ్చు అనేటువంటిది. ఎంత ఘోరమండి ఈ సంఘటన. ఎన్నికలకు ముందు మీరు మాట్లాడిన మాటలు అప్పుడు జరుగుతున్నటువంటి ఆ ప్రభుత్వంలో చిన్న చిన్న తప్పులకు కూడా ఏదో జరిగిపోయినట్టు, జరగరానటువంటివి భవిష్యత్తులో జరగకూడదు, మేము వచ్చేవి జరగనివ్వమని ఎన్నో మాటలు చెప్పి చివరకు ప్రజలను భయభ్రాంతులు చేసి ఎక్కడ ఏం జరగకపోయినా మీకై మీరు కథలు అల్లి సినిమా వాళ్ళను చేత స్క్రిప్ట్ రాయించుకొని ఈ రాష్ట్ర ప్రజలను ఎన్నికలు వచ్చే టయానికి భయపెట్టి అధికారం కోసం ముగ్గురు కలిసికట్టుగా కూటమిగా వచ్చి మేము ఏదో ఎలగబెడతామని అధికారం లేకొచ్చిన ఈ పద్దెనిమిది నెలల కాలంలో చూస్తే సరే అవినీతి అంటే విలయతాండం చేస్తుంది అనుకోండి, అధికార దుర్వినియోగం అనేది అడ్డు లేదనుకోండి, శాంతి భద్రతల విషయంలో ఎన్ని ఘటనలండి కూటమి అధికారం లేకొచ్చిన తర్వాత. కర్నూలు జిల్లాలో ముచ్చుమర్రిలో సంఘటన మొదలు పెడితే ఈరోజు ఏలూరులో జరిగిన సంఘటన వరకు మధ్యలో వేల సంఘటనలు ఉన్నాయి. జరిగిన ప్రతిసారి ఆమె హోమ్ మినిస్టర్ గారు మాత్రం ఖండిస్తున్నాం, దీని వెనుక కూడా ఎవరన్నా ఉన్నారేమో ఆలోచిస్తున్నాం, దీనికి కారణం గత ప్రభుత్వంలో విచ్చలవిడితనం ఉండడం వల్లనే అదే అలవాటు అయిపోయింది, అదే మాకు వారసత్వంగా వచ్చింది ప్రభుత్వానికి. ఆ మాట అనే సిగ్గులే మీకు. పంతొమ్మిది నెలల కాలమైనా కూడా శాంతి భద్రతలు అనేటివి ఏ రోజుకు ఆ రోజు సమీక్షించి తప్పులు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంటే శాంతి భద్రతల విషయంలో కూడా గత ప్రభుత్వం వారసత్వం వస్తుంది. గత ప్రభుత్వం ఎక్కడ జరిగిందే? ఎవరిలో లేక చొరబడినరా? వాలంటీర్లు ప్రజాసేవ చేస్తుంటే వాళ్ళ మీద అపనిందలు వేయాలని, ఆ వ్యవస్థ నిర్వీర్యం చేయాలని వాళ్ళ మీద నిందలు వేసి అబద్ధాలు ఆడిండ్రే. ఎక్కడైనా ఇలాంటి సంఘటనలు జరిగినాయా? రాష్ట్ర ప్రజలు కూడా బాగా గమనించాలి. ఏదో ఈ రెండు రోజుల నుంచి ఏదో బాలయ్య గారు నటిస్తున్న అఖండ సినిమా ఆ యొక్క మాయలో పడి అసలు విషయాలు మర్చిపోయి ఇంత మాయ, ఇంత మోసము ఎవరికి కావాలి? ఇంత మోసపు మాటలతో కూడిన పరిపాలన, అబద్ధంతో కూడిన ఆచరణలో శూన్యమైనటువంటి ఈ ప్రభుత్వం దేనికండి? ఎవరికి కావాలి? ఫ్లైట్లలో షటిల్ బస్సులు తిరిగినట్టు హైదరాబాదు, అమరావతి, విజయవాడ ఇది తిరగడానికైనా అనుభవం కావాల్సింది. ఏం లేదు, మీరు అనుకోవాల్సిందే ఏమో చేస్తుండమని. ఏం చేస్తారు? ఏం చేయట్లే, చూస్తా ఉండ్రు మీరు అంతే. గతంలో ఎప్పుడన్నా చూసినామా ఇంత అవినీతి ప్రభుత్వాన్ని? గతంలో ఎప్పుడన్నా చూసినామా ఇంత శాంతి భద్రత లోపించిన ప్రభుత్వాన్ని? బాధ్యత లేనటువంటి ప్రభుత్వాన్ని ఎప్పుడన్నా చూసినామా? ఇవన్నీ నిజాలు వాస్తవాలైతే ఏమో ఇల్లుంటేనే ఉద్ధరించున్నట్టు ఇంకా పదహైదేళ్ళు అధికారం కావాలంట. ఇది ప్రజలు మాత్రం ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం. మాలాంటి వాళ్ళం ఎంత అర్చినా అది పెద్దగా ఇదిగా కనపడట్లేదు.